Hi hello నమస్తే, welcome to J P entertainments. So ఈ రోజు నేను Aratikayabajji చేయబోతున్నాను అనమాట.
మొదలు పెట్టండి.
సో ఫస్ట్ కావాల్సిన పదార్థాలు అరటికాయ, అరటికాయ తర్వాత ఇది శనగపిండి, నేను బేసన్ అంటాను అనమాట.
సరే సర్లే.
సో ఇది బేసన్ పిండి. ఒక అరటికాయ తీసుకుంటాను నేను, మంచిగా వాష్ చేసింది. దీంట్లో ఏమో జీలకర్ర వాము ఉంది, తగినంత కారం, ఇది వంట సోడా, తగినంత ఉప్పు, ఇది కాచిన నూనె అనమాట. కాచిన నూనె ఎందుకంటే దాంట్లో వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటుంది. బయట మనం చూస్తుంటాం కదా, కొంచెం కడక్ కడక్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మేము బియ్యం పిండి వాడట్లేదు కాబట్టి కొంచెం వేడి నూనె వేస్తే కొంచెం బాగా కరకరాగా వస్తుంది అనమాట. సో ఈ ఒక అరటికాయ తీసుకుంటున్నాను నేను. ఇది ఎలా కట్ చేయాలంటే ఈ ఫస్ట్ సెకండ్ తొడమ తీసేసి మొత్తం చెక్కు తీయకుండా కొంచెం కొంచెం అది తీసేసాక నేను మీకు చూపిస్తాను ఒకసారి అండి. ఇవి రెండు కట్ చేసాం కదా, సో జస్ట్ తొక్కు అనమాట, మొత్తం కాకుండా కొంచెం, ఎందుకంటే బాగుంటుంది తినడానికి. ఇవి ఇట్లా తీసేసాక మనకు రౌండ్గా కావాలంటే రౌండ్గా, లేదు పొడుగా కావాలంటే పొడుగా, మన ఇష్టం. చూసారు కదా, ఇట్లా చేయాలి, ఇలా వస్తుంది. ఇక రౌండ్ అయితే ఇట్లా చిన్నగా వస్తుంది, ఇంత సైజ్ కట్ చేస్తే చాలు. సో నేనేం చేస్తున్నా అంటే కొంచెం స్లైస్గా అట్లా, అప్పుడు పొడువుగా కొంచెం పెద్దగా బాగుంటుంది అన్నమాట. చూసారా చూసారా ఇలా వస్తుంది. పక్కన లైట్గా గ్రీనిష్గా, ఇంకా వైట్ లోపల తినేది అరటిపండు. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుందాం. సో నేను ఆయిల్ హీట్కి పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం ఇక్కడ బేసన్ పిండి కలిపేసుకుందాం. సో బేసన్ పిండి తీసుకున్నాను కదా, ఫస్ట్ దీనికి కావాల్సినంత ఉప్పు. మీరు తింటా అంట, నేనైతే ఎక్కువ తింటాను.
సో ఇది నేను చెప్పాను కదా, ఇది జీలకర్ర ప్లస్ వాము అన్నమాట. దీన్ని ఇలా ఇలా చేస్తే దాన్ని బాగా ఫ్లేవర్ వస్తుంది. ఇలా మాకు నా డాడీ చెప్పారనమాట. ఇది కొంచెం కారం పొడి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, బట్ ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కారం. ఇది వంట సోడా ఇత్తుస, ఇత్తుస అంటే ఇత్తుస, ఇంకా ఇత్తుస.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇది కాగించిన నూనె, సారీ కాగించిన నూనె, ఇది నూనె అన్నమాట. ఈ కాగించిన నూనె ఎందుకంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది, ఎందుకంటే మనం ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ తీసుకొని కలుపుకుందాం. మరీ పలసగా అయిపోయింది అనుకో, మన అరటికాయ దాంట్లో అట్లా డీప్ చేస్తే అది పిండి అతుక్కోదు. మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. సో ఫస్ట్ మనం ఆయిల్ కాగిందా లేదా కొంచెం వేసి చూద్దాం. ఎస్, ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం అరటికాయ తీసుకొని ఇలా డీప్ చేసి వేద్దాం. స్లోగా ఇడవాలి, అంటే భయపడేసి ఫాస్ట్గా వేసేస్తే మీద చిట్లుతుంది అనమాట. సో ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ హై పెట్టాము కదా, ఇప్పుడు డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా అన్నిటిని రెడీ చేసుకుందాం. చూసారు కదా, మంచిగా ఫ్రై అవుతున్నాయి. సో ఇవి తీసేసి మిగిలినవి మనం వేసుకుందాం. సో తీసి దీంట్లో వేద్దాం. ఎంత చక్కగా వచ్చాయి చూసారా. ఇవి ఇప్పటికీ కడకడ రాలుతున్నాయి. ఎందుకు చెప్పాలా, మనం కలిపేటప్పుడు కొంచెం హాట్ హాట్గా ఆయిల్ వేసాం కాబట్టి. మీకు కావాల్సింటే మీరు కొంచెం బియ్యం కూడా వేసుకోవచ్చు, బియ్యం పిండి, బియ్యం కాదు బియ్యం పిండి. ఎస్, మిగిలితే కూడా వేద్దాం.
ఇవి స్నాక్స్ టైంకి కానీ లేకపోతే ఇంట్లో లంచ్ కానీ డిన్నర్లో పప్పు చేస్తే చక్కగా మంచిగా తినొచ్చు. Aratikayabajji రెడీ. సో నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను. చూసారా, టీ ఇంకా బజ్జీ బాగుంది. నేను చెప్పాను కదా, మీకు ఒకవేళ కరుం కురుంగా కావాలంటే, కడకడలాడుతూ కావాలంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నాకు అది ఇలానే ఇష్టం, చాలా బాగుంది. చాలా బాగుంది. మీకు కూడా Aratikayabajji నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.